హాయ్ అండి, ఇంకొక రకమైన హెల్దీ దోశ కోసం ఇదిగోండి ఒక బౌల్ తీసుకున్నా. ఇదిగోండి డబ్బా తీసుకుంటున్నాం కదా, స్టోర్ బియ్యం అండి, రేషన్ బియ్యం. ఇదిగోండి ఒక డబ్బా. మనం పెద్ద ఫ్యామిలీ అనుకోండి కాస్త ఎక్కువ వేసుకోవచ్చు అన్నమాట. ఇదిగోండి డబ్బన్నర వచ్చినాయి రైస్. ఓకే, పల్లీలండి ఒక అర డబ్బా పల్లీలు తీసుకుంటున్నా. ఓకే, అట్లానే ఒక డబ్బా అటుకులండి. ఇంకో డబ్బా అటుకులు తీసుకున్నా. ఈ శుభ్రంగా కడిగేసుకుని 3-4 అవర్స్ సరిపోయిద్ది నానబెడదాం. శుభ్రంగా కడిగేద్దామండి. ఇదిగోండి శుభ్రంగా కడిగేసాను. ఒక 3-4 అవర్స్ నానబెడదాం. అట్లానే ఇదిగోండి ఒక పావు టీ స్పూన్ మెంతులు వేస్తున్నాను. ఓకే, ఇంకంతే, నేను నానబెట్టేద్దాం. మిక్సీ పెట్టినప్పుడు మళ్ళీ చెప్తా మీకు. ఇదిగోండి పల్లీలు, బియ్యం, అటుకులు నానబెట్టాం కదండి. హెల్దీ దోశ అండి. ఇదొక రకం మటా దోశ. ఈ పల్లీలు ఫుల్ ఫైబర్ ఉంటుంది కదండి, fibre, calcium, iron, protein, full protein అండి. ఇప్పుడు ఇవి మనం మిక్సీ చేసుకుందాం. ఒక 6 అవర్స్ నానబెట్టేసాం కదా, మిక్సీ చేసేద్దాం. ఎందుకంటే అయిపోయింది పిండి. ఈ విధంగా అయిపోతే సరిపోయిద్దండి. ఇప్పుడు గిన్నెలోకి ఎత్తేద్దాం. ఓకే, తీసేద్దాం. ఈ విధంగా అయితే సరిపోయిద్దండి పిండి. ఓకేనా, తీసి ఇంకా నైట్ ఇది నానబెట్టేద్దాం. నైట్ అంతా ఉంచి మార్నింగ్ దోశలు వేసుకుందాం. ఓకే, ఎలా అంతా మళ్ళీ చూపిస్తాను మీకు. ఇదిగోండి చక్క మెత్తగా గ్రైండ్ చేసుకున్నాను పిండి. ఈ నైట్ అంతా నానబెట్టేద్దామండి. ఇప్పుడు రాత్రి 10 అయింది. రేపు మార్నింగ్ దోశలు వేసుకుందాం. ఓకే, మూత పెట్టేసి పక్కన పెట్టేద్దాం. ఇదిగోండి నైట్ అంతా నానింది కదా ఈ దోశల పిండి. అదిగోండి చూడండి ఎట్లా చక్కగా ఫర్మెంట్ అయిందో చూడండి. ఎందుకండి చాలా చూడండి చక్కగా పులిసింది. ఓకే, ఇవి ఫుల్ ప్రోటీన్ అండి, పల్లీలు కదా, మనకి చుక్క ఆయిల్ అవసరంలా. ఆయిల్ లేకుండా చాలా హెల్దీ దోశ అండి. ఈ విధంగా కూడా ట్రై చేయండి మన పిల్లలకి. ఇదిగోండి టేస్ట్కి సరిపడా సాల్ట్ వేద్దాం.
ఈ విధంగా ఉండాలండి. చూసారా? అదేండి స్టవ్ మీద పాన్ పెట్టేసాను. తినే సోడా కానీ ఈ ఆయిల్ కానీ అవసరం లేదండి ఈ దోశలకి. అసలు చాలా స్మూత్గా ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్, మీరే చూస్తారు కదా. మనం కాస్త మందంగా వేసుకోవాలంటే మందంగా వేసుకోవచ్చు, లేదు పలచగానే వేసుకోవాలంటే పలచగా వేసుకోవచ్చు. ఓకేనా? ఇంకా ఆయిల్ ఏం అవసరం లేదండి. మూత పెట్టేద్దాం. ఇదిగోండి దోశ అయిపోయింది. ఆయిల్ అన్నది మీ ఆప్షనల్ అండి, అసలు ఆయిల్ అవసరం లేమాట. ఇది చూసారా ఎంత స్మూత్గా వచ్చినాయి దోశ, చక్క రంధ్రాలు రంధ్రాలుగా చాలా టేస్టీగా ఉంటాయి ఫ్రెండ్స్. ఒకసారి ఇలా హెల్దీ దోశలు మనం రోజు మార్చి రోజు రకరకాలుగా చేసి పెడితే పిల్లలు కూడా ఇంట్రెస్ట్గా తింటారు. ఈ ఫుల్ ప్రోటీన్ కదండి పల్లీలు అంటే, ఆయిల్ లేదు, వంట సోడా లేదు, హెల్దీ దోశలు అన్నమాట. ఇట్లాగా మీ పిల్లలు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఓకే, ఇదిగోండి చూసారా ఎంత చక్కగా ఎంత స్మూత్గా ఉంటాయంటే దోశలు. మనం ఆపాలంటాం చూడండి, ఆ విధంగా వస్తాయి మనకి. ఓకే, ఇంకో దోశ కూడా వేసేద్దాం. మనం మందంగా కూడా వేసుకోవచ్చండి. ఇది కాస్త మందంగా వేసి చూపిస్తాను. ఓకే, ఇట్లా వేద్దాం కొంచెం మందంగా, మూత పెట్టేద్దాం. ఇదిగోండి ఈ దోశ అయితే మందంగా వేసాను. చూసారా ఎంత ఎంత చక్కగా వస్తున్నాయో, ఎంత స్మూత్గా ఉందో అసలు దోశ. ఇదిగోండి ఇది టమాటో చట్నీ. ఇదిగోండి దీంట్లో బొంబాయి చట్నీ చేసా, చాలా బాగుంటుంది ఇది ఈ దోశల్లోకి. ఒకసారి ఇలా కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ చట్నీ మళ్ళీ మీకు నేను వీడియో పెడతాను. ఓకే, ఒకసారి టేస్ట్ చేసేద్దాం. ఇక చూడండి అసలు ఎంత స్మూత్గా ఉంటుందో దోశ. ఇది చూడండి చాలా స్మూత్గా ఉంటుంది, అసలు చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. Okay, thank you, thank you for watching.